ఈ రోజు రాత్రి బీజేపీ నేతలు మూసీ నిద్ర చేస్తున్నారు. రేపు ఉదయం వరకు బీజేపీ నేతలు మూసీ పరివాహక ప్రాంతంలో ఉండనున్నారు. మూసీ పరివాహక ప్రాంతంలో ఇరవై బస్తీలకు ఇరవై మంది బీజేపీ ముఖ్య నేతలు వెళ్లారు. అంబర్పేట తులసిరామ్ నగర్లో కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మూసీ నిద్ర చేయనున్నారు. ఎల్బీ నగర్లో ఈటెల రాజేందర్, మలక్పేట శాలివాహన నగర్లో ఎంపీ లక్ష్మణ్, రాజేంద్ర నగర్ హైదర్ షా కోట్లో ఎంపీ కొండ విశ్వేశ్వరరెడ్డి మూసీ నిద్ర చేయనున్నారు.
लीडर नहीं है वहाँ पर, वहाँ पब्लिक नहीं है, यहाँ के लोग नहीं है। अच्छा फोटो मिल गया, चलो हाँ, चलो।
మూసీ బాధితులకు అండగా నిలిచే బాధ్యతను బీజేపీ తీసుకుంటుందని కేంద్ర మంత్రి బీజేపీ అధ్యక్షుడు కిషన్ రెడ్డి అన్నారు. మూసీ బాధిత ప్రాంతాల్లో వారితో కలిసి నిద్రపోతామని కిషన్ రెడ్డి చెప్పారు. బుల్డోజర్లతో ఇల్లు కూలగొట్టైనా మూసీని సుందరీకరిస్తామంటున్న సీఎం రేవంత్ మాటలతో ప్రజలు భయపడుతున్నారని తెలిపారు. పొన్నం ప్రభాకర్కి సమాధానం చెప్పాల్సిన అవసరం తనకు లేదన్నారు. సీఎం రేవంత్ రెడ్డి అడిగితే కేంద్ర మంత్రిగా తాను ఎన్ని నిధులు తీసుకొచ్చానో చెబుతానంటున్న కిషన్ రెడ్డితో మా correspondent Nagendra face to face.
పరివాహక బాధితుల కోసం ఆ బీజేపీ పార్టీ రోజుకొక కార్యక్రమంతో బాధితులకు అండగా పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు మూసి బాధిత పరివాహక ప్రాంతాల్లో నిద్ర చేస్తున్నారు బీజేపీకి సంబంధించినటువంటి రాష్ట్ర అధ్యక్షులు కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి. వారు మనతో పాటు ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, మీరు ఆ రోజుకొక అనేక కార్యక్రమాలతో బాధితులకు అండగా ఉంటున్నారు, దీని గురించి.
మూసీ సుందరీకరణ పేరుతో పేదవాళ్ళ ఇల్లు కూలగొట్టాలని రేవంత్ రెడ్డి ఆలోచన చేస్తూ ఉన్నాడు. వేలాది ఇల్లు కూలగొట్టడం కోసం మార్కింగ్ చేశాడు. ఈరోజు వేలాది మంది ప్రజలు, వేలాది కుటుంబాలు ఆందోళన చెందుతూ ఉన్నాయి. మేము ఎంతో కష్టపడి ముప్పై నలభై సంవత్సరాల క్రితం కట్టుకొని ఇక్కడ నివాసం ఉంటున్నటువంటి ఇల్లు కూలగొడితే మాకు దిక్కెవరు? ఒక ముఖ్యమంత్రి మాకు అండగా ఉండాల్సిన ముఖ్యమంత్రి, పేదవాళ్ళకు ఇల్లే ఇవ్వాల్సినటువంటి ముఖ్యమంత్రి పేదవాళ్ళ ఇల్లు కూలగొడతానని చెప్పి బెదిరిస్తూ ఉంటే, బుల్డోజర్ ఎక్కిస్తాను, బుల్డోజర్తో తొక్కిస్తానని బెదిరిస్తూ ఉంటే, జైల్లో పెడతానని బెదిరిస్తూ ఉంటే ఈరోజు ప్రజలు తీవ్రమైనటువంటి ఆవేదనతో ఉన్నారు. వాళ్ళు చాలా ఇబ్బందులుగా ఉన్నారు, భయభ్రాంతులతో ఉన్నారు, ఆందోళనతో ఉన్నారు. వాళ్ళని ధైర్యం చెప్పడం కోసం మేము అందరం వచ్చాము ఈరోజు.
సార్, ముఖ్యంగా పొన్నం ప్రభాకర్ కొద్దిసేపటి క్రితం మాట్లాడుతూ కిషన్ రెడ్డి BRS డైరెక్షన్లో మూసి ఒక్కరోజు నిద్ర చేస్తున్నారని కామెంట్ చేశారు.
ఆయనకు జవాబు చెప్పాల్సిన అవసరం నాకు లేదు. నా ప్రజలకు జవాబు చెప్తాను నేను, తెలంగాణ ప్రజలకు జవాబు చెప్తాను. నాకు సర్టిఫికెట్ ప్రభాకరో ఇంకోరో సర్టిఫికెట్ అవసరం లేదు.
ముఖ్యంగా కిషన్ రెడ్డి గారు గతం నుంచి గతంలో ఇప్పుడు కూడా కేంద్ర మంత్రిగా చేశారు, హైదరాబాద్కి ఏం నిధులు తీసుకొచ్చారో చెప్పాలని చెప్తున్నారు.
మేము వాళ్ళ ముఖ్యమంత్రి అడుగుమానం ఏమేం చెప్పని చెప్తాం. వీళ్ళు ఎక్కడున్నారు మేము తెచ్చినప్పుడు? ఈరోజు ఎంఎన్టీఎస్ కావచ్చు, సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ కావచ్చు, నాంపల్లి రైల్వే స్టేషన్ కావచ్చు, లేకపోతే కాచిగూడ రైల్వే స్టేషన్ కావచ్చు, బేగంపేట రైల్వే స్టేషన్ కావచ్చు, లేకపోతే హైదరాబాద్ సంబంధించినటువంటి మన యొక్క ఈఎస్ఐ హాస్పిటల్ కావచ్చు, లేకపోతే ఎయిమ్స్ హాస్పిటల్ కావచ్చు, ఇవన్నీ ఎవరు చేశారు? వాళ్ళు ఏమైనా రేవంత్ రెడ్డి తెచ్చిండు ఏమైనా?
సార్, ఈ ఒక్కరోజు ఉంటుందా? ఇంకా వేరే కార్యక్రమాలు ఎట్లా జరుగుతాయి? ఈ ఒక్కరోజు నిద్ర అనేది
చూస్తాం. ప్రభుత్వము ప్రభుత్వము ఈరోజు ధైర్యం చెప్పడానికి వచ్చాము. రానున్న రోజుల్లో కూడా ప్రజలకు అండగా ఉంటాము. వీరు బుల్డోజర్ వస్తుంది అంటుండు కదా, ఎక్కిస్తా తొక్కిస్తా అంటుండు కదా, వచ్చినప్పుడు చూస్తాము.
ఇంకా ముఖ్యంగా లక్షా యాభై వేల కోట్లని మీరు చెప్తున్నారు, మేము అసలు అట్లా అనలేదు, డిపిఆర్ ఇవ్వలేదని చెప్తున్నారు.
అది ముఖ్యమంత్రి చెప్పిన మాట, మీ దగ్గర రికార్డు ఉన్నది కదా, లక్ష యాభై వేల కోట్లు అని చెప్పి ముఖ్యమంత్రి ఉన్నది కదా, అది చూస్తాం, అది ఎప్పుడు అంటాడు.
ఓకే సార్, ఇది మనం మొత్తానికి చూసుకుంటే మూసీ పర్యాటక బాధిత ప్రాంతాల్లో బీజేపీకి సంబంధించినటువంటి ఎంపీలు, ఎమ్మెల్యేలు అంతా కూడా ఒక్కరోజు నిద్ర చేస్తున్నారు, బస్తీ నిద్ర చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. దానిలో భాగంగా ప్రస్తుతం గోల్నాకలో రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి ఒక్కరోజు నిద్ర చేస్తున్నటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది. వీడియో జర్నలిస్ట్ భవానీతో నాగేంద్ర, Prime nine news.